Channel సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన యొక్క ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగారు కింద కామెంట్ సెక్షన్లో, నిన్న ఒక వీడియో పెడితే దాని కింద కామెంట్ చేశారు, నా 3 నెలల పిల్లలకి ముక్కులో నుంచి నీరు కారుతుందని చెప్పి. సో అది జలుబు అండి. ఇప్పుడు మనకి ఎలాగైతే జలుబు చేసేదో వాటికి కూడా అలాగే జలుబు చేస్తూ ఉంటుంది. వర్షాన్ని తడవటం వల్ల కావచ్చు, వర్షం నీళ్లు తాగటం వల్ల కావచ్చు, లేకపోతే బాడీ అనేది ఓవర్ హీట్ అయిపోవటం వల్ల కావచ్చు, జలుబు అనేది చేస్తుంది. సో జలుబు అనేది చేసినప్పుడు మట్టి అనేది అతుక్కుపోవటం వల్ల అక్కడ భీకరమైన స్మెల్ వస్తుంది. మట్టి అతుక్కున్నా అతుక్కోకపోయినా స్మెల్ వచ్చేస్తుంది. ముక్కు దగ్గర భీకరమైన కంపు కొట్టేసిద్ది. ఎలాంటి స్మెల్ వస్తుంది అంటే మురిగిపోయిన మాంసం ఏ స్మెల్ వస్తుందో ఆ స్మెల్ వస్తుంది అటు ఇటుగా. అలాగే అది కనుక మీరు క్లీన్ చేయలేదనుకోండి, అది ఆటోమేటిక్ కొరైజాకు దారితీసిద్ది. అది ఖచ్చితంగా ప్రతిరోజు క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ దానా పెట్టడానికి ముందు మీరు గంపలు లేపేటప్పుడు శుభ్రంగా అదంతా ముక్కు దగ్గర అంతా క్లీన్ చేసి గొంతులో అజిత్రోమైసిన్ సిరప్ ఉంటుంది. వెటర్నరీలో మాత్రమే తెచ్చుకోండి, హ్యూమన్లో పనిచేయదు, హ్యూమన్లో వాడకండి. అజిత్రోమైసిన్ ఓరల్ సిరప్ అని అడగండి, ఇస్తారు. వెటర్నరీలో మాత్రమే అడగండి. 100 ml bottle ఉంటుంది. అది 100 mg 200 mg అలా ఏం ఉండదండి. అది mg కాదు, ml. mg అంటే పవర్, అది మెడిసిన్ పవర్ mg. ml అంటే దాని యొక్క కంటెంట్, అంటే లీటర్లు 2 లీటర్స్ 3 లీటర్స్ అని మనం ఎలా మాట్లాడతామో ఎంఎల్లో మాట్లాడతాం, 100 ml అది. సో అది 260 270 ఉంటుంది 100 ml. అది తీసుకొచ్చి ఉదయం పూట ఒక 0.7 ml గొంతులో పోసుకోండి ఎర్లీ మార్నింగ్. సాయంత్రం పూట ఏం చేస్తారు, దానా పెట్టడానికి ముందు పోయండి. ఓకే, సాయంత్రం ఏం చేస్తారంటే నీళ్ళు కాగబెట్టేసి నీళ్ళల్లో మిరియాలు, కరివేపాకు, వేపాకు, వెల్లుల్లిపాయలు ఈ 4 దాంట్లో వేడి నీళ్ళలో వేసి బాగా మరిగిచ్చేసి చల్లార్చండి. అలాగే పసుపు కూడా వేయండి, పసుపు కూడా వేయండి. ఇవన్నీ వేసి బాగా వేడి చేసి మసలు పెట్టండి, బాగా వేడి చేయండి, ఓవర్ హీట్ చేయండి. తర్వాత కొంచెం చల్లబరచండి వాటర్. ఆ తర్వాత దాన్ని సిరంజితో తీసి 2 ml గొంతులో పోయండి. 3 నెలల పిల్లలే కాబట్టి గొంతులో పోయండి. కప్పం అంతా కొట్టేసిద్ది, కప్పం లాంటిది ఏమైనా ఉంటే కొట్టేసిద్ది, ఏమీ కాదు, సెట్ అయిపోద్ది. వీడియో అనేది ఖచ్చితంగా చూసినందుకు thank you. అలాగే ఇక నుంచి ప్రతిరోజు సాయంత్రం పూట ఏ వీడియోస్ అయితే పెడతానో దాని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ వస్తే వాటికి నెక్స్ట్ డే ఒక వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే వీడియోస్లో చెప్పిన తర్వాత కింద కామెంట్స్కి రిప్లై ఇవ్వటం అయితే కుదరట్లేదు నాకు, అసలు పని అనేది ఎక్కువ అవటం వల్ల కుదరట్లేదు. అందుకని చెప్పి కామెంట్ సెక్షన్లో రిప్లై ఇవ్వలేకపోతున్నాను. కామెంట్స్ అయితే ఖచ్చితంగా చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను దానికి ఖచ్చితంగా. ఓకేనా? Thank you so much, keep supporting us. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే ఏమైపోయింది, మహా అయితే ఒక 2 నిమిషాల పని, ఫోన్లో ఒత్తిడే కదా. ఎట్లానో మనం వాట్సాప్లో గంటలు గంటలు స్పెండ్ చేస్తాం కదా, ఒక 5 నిమిషాలు మంద కాదనుకో మన ఫ్రెండ్స్కో మన రిలేటివ్స్కో ఎవరైతే కోళ్ళు పోయిస్తున్నారో వాళ్ళకి షేర్ చేసాం అనుకోండి, వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉంటారు. వస్తే ఈ మెడిసిన్ వాడేస్తారు, దెబ్బ సెట్ అయిపోయింది. Okay, thank you so much, keep supporting us. ఇలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకా ఇంకా మెడిసిన్స్ అనేవి మన ఛానల్లో ఉంటా ఉంటాయి. ప్రతి డిసీజ్కి మెడిసిన్ ఉంది మన ఛానల్లో. చూడండి, వాడండి, ఖచ్చితంగా రికవర్ అయిపోద్ది. Thanks so much, thanks for your support.